edariloselayerlu, April 5వ తారీఖు. అప్పుడు నీవు నీ ఇంటిలోకి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూయవలెను. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనం. వాళ్ళు ప్రకృతి సిద్ధమైన సూత్రాలకి, మానవ ప్రభుత్వాలకి, సంఘానికి, యాజకత్వానికి, చివరికి ఎలీషా ప్రవక్తకు కూడా అతీతమైన అద్భుత కార్యం కోసం ఎదురు చూస్తున్నారు. కనుక దేవునితో ఒంటరిగానే ఉండాలి, మరెవ్వరూ వాళ్లతో ఉండకూడదు. మానవ అవగాహన శక్తిని, విజ్ఞానశాస్త్ర సూత్రాలను వదిలి అంతరిక్షంలో దేవుని మహిమకి ఎదురై నిలిచి ఆ అలోక శక్తిని తేరిపారా చూడాలి. దేవునితో వ్యవహారాలు పెట్టుకోవాలంటే ఏ పద్ధతిని అనుసరించాలో ఇక్కడ మనకి కనిపిస్తున్నది. ఒంటరిగా రహస్య స్థలంలో ప్రార్థన విశ్వాసాలతో ప్రతి ఆత్మ ఆయన కోసం ఎదురు చూడాలి. కొన్ని సమయాల్లో, కొన్ని ప్రదేశాల్లో దేవుడు మన చుట్టూ ఒక అనిర్వచనీయమైన గోడ కడతాడు. మనకి ఉన్న ఆధారాలన్నింటినీ పడగొడతాడు. సాధారణంగా మనం పనులు చేసే పరిస్థితులను, విధానాలను నిరర్ధకం చేస్తాడు. మనకు అర్థం కాని దివ్య వాతావరణంలో బంధిస్తాడు. అది మనకి ఇంతకు ముందు అనుభవం కానిది, క్రొత్తది, మనకి ఇంతవరకు అలవాటైన అనుభవాల చట్రంలో ఇమడనిది. ఈ క్రొత్త అనుభవంలో అయితే ముందేం జరగనున్నదో మనకు తెలియదు. మన జీవితం అనే వస్త్రాన్ని దేవుడు తన స్వరూపం వచ్చేలా కత్తిరిస్తాడు. చాలామంది భక్తిగల మనుష్యులు కూడా ఒక రకమైన గానుగెద్దు జీవితం గడుపుతుంటారు. ప్రతిరోజు అదే జీవితం, ముందు ఏమి జరగనున్నదో అనే సందేహం వాళ్లకు ఉండదు. కానీ దేవుడు నడిపించే ఆత్మలైతే ఎన్నెన్నో ప్రత్యేకమైన ఊహలకందని అనుభవాల్లోకి వెళుతూ ఉంటారు. దేవుడు తమని నడిపిస్తున్నాడు అన్న విషయం తప్ప మరేదీ తెలియని అనిశ్చిత పరిస్థితుల్లో ఆయన బంధిస్తాడు. వాళ్ళు దేవునిపై తప్ప మరిక దేని మీద ఏ విధంగానూ ఆధారపడడం వీలు కాదు. పై వాక్యంలోని విధవరాలులాగా మనం కూడా బాహ్యమైన వాటిని వదిలి లోపల కేవలం దేవునితో మాత్రమే కలుపబడితేనే తప్ప ఆయన చేసే అద్భుతాన్ని చూడలేము. అతి కష్టకాలంలోనూ దేవుణ్ణి గురించిన అతి మధురమైన రహస్యాలు బయటపడుతుంటాయి. మనల్ని లోపలుంచి తలుపు మూసి మన బాధలో, దుఃఖంలో పలుకుతాడు దేవుడు. మనస్సు విప్పి మృదువుగా ఏకాంతంలో ముత్యాల్లాంటి మాటలు మన చెవిలో. కనుక దేవునితో ప్రత్యేకమైన సమయం గడపడానికి ఆయన దగ్గర నుండి ఈ లోకము, విజ్ఞాన శాస్త్రము, ఇంకా ఏ శాస్త్రానికి అందనటువంటి గొప్ప ఆశీర్వాదాలను పొందినట్లు ఆయనతోనే ప్రత్యేకంగా సమయం గడిపే కృప ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.